రాజకీయాల్లో మనుషులకే కాదు, వారు వినియోగించే వాహనాలకు సైతం విపరీతమైన ప్రచారం లభిస్తుంది. నాడు ఎన్టీఆర్ ప్రచార రథం ఇప్పటికీ హైలైట్. నాడు ఆ వాహనంపై నందమూరి తారక రామారావు ఊరువాడా ప్రచారం చేశారు. పార్టీ పెట్టిన అనతి కాలంలోనే అధికారంలోకి రాగలిగారు. అటు తర్వాత అంతటి ప్రచారం వారాహి వాహనానికి దక్కింది. PawanKalyan వారాహి పేరిట ఏర్పాటు చేసిన ఈ వాహనం ఎన్నెన్నో సంచలనాలకు వేదికగా మారింది. వారాహి వాహనాన్ని అడ్డుకుంటామని కూడా వైసీపీ నేతలు ఎన్నోసార్లు హెచ్చరికలు జారీ చేశారు. కానీ ఆ వారాహి వాహనం ఏపీలోకి రావడం, దానిపై పవన్ ప్రచారం చేయడం కూడా జరిగిపోయింది. దానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా పోయాయి. అయితే ఇటీవల ఆ వాహనం కనిపించకుండా పోయింది. దీంతో రాజకీయ ప్రత్యర్థులు వారాహి వాహనాన్ని ఎప్పుడు తీస్తావని ప్రశ్నించడం ప్రారంభించారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో వారాహిపై ప్రచార యాత్రకు పవన్ సిద్ధపడుతున్నారు. ఇటీవల పార్టీ శ్రేణులతో పవన్ సమావేశమయ్యారు. వారాహిని సిద్ధం చేయండి అంటూ పవన్ నాయకులకు ఆదేశించిన వైనం మీడియాలో వచ్చింది. దీనిపై సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. నేతలను వాహనాన్ని సిద్ధం చేయడం అనడం ఏమిటి, డ్రైవర్కు చెబితే వాహనం బయటకు తీస్తాడు కదా అని సెటైర్లు పడుతున్నాయి. వాటర్ సర్వీసింగ్ చేసి ఇంజిన్ ఆయిల్ మార్చి డీజిల్ కొట్టించాలా ఏంటి అని ఎక్కువ మంది ప్రశ్నిస్తున్నారు. అయితే దీనికి జన సైనికులు స్ట్రాంగ్ రిప్లై ఇస్తున్నారు. అయితే వారాహిపై ప్రచార యాత్ర కేవలం జనసేన అభ్యర్థులు పోటీ చేయబోయే నియోజకవర్గాలకు మాత్రమే పరిమితమవుతుందన్న ప్రచారం జరుగుతోంది. ఎన్నికలకు ఉన్నది 55 రోజులు. అందులో 20 రోజులు పిఠాపురం నియోజకవర్గానికి పవన్ పరిమితమవుతారని తెలుస్తోంది. అంటే ఒక్క నియోజకవర్గానికి 20 రోజులంటే మిగతా జనసేన అభ్యర్థులు పోటీ చేసే నియోజకవర్గాల్లో ఎన్ని రోజులు ప్రచారం చేస్తారు? కూటమి తరపున ఎన్ని రోజులు ప్రచారం చేస్తారు? భాగస్వామ్య పక్షాల నేతలతో ఎన్ని వేదికలు పంచుకుంటారు అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ లెక్కన వారాహి వాహనానికి టోటల్ పర్మిట్ అన్నది లేదన్నమాట, లిమిటెడ్ పర్మిట్ మాత్రమే ఉందన్నమాట అంటూ సోషల్ మీడియా ట్రోల్ చేస్తోంది. అంతకుముందు వారాహి యాత్ర ఈస్ట్ వెస్ట్ చాలా వరకు తిరిగింది. కృష్ణా, గుంటూరు అని 1-2 రోజులకే ఆగిపోయింది. ఉత్తరాంధ్ర సంగతి సరే సరే, ఇక రాయలసీమ సంగతి చెప్పేదేముంది, అది పవన్ వ్యవహారం అలా ఉంటుంది.